శ్రీశైలం ఎడమ కాలువ సొరంగ మార్గం SLBC ప్రాజెక్టును వచ్చే రెండేళ్లలో పూర్తి చేసి ఉమ్మడి నల్గొండతో పాటు నాగర్ కర్నూలు జిల్లాను సస్యశ్యామలం చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. శ్రీశైలం సొరంగ మార్గం పనుల పరిశీలన అనంతరం మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి శ్రీశైలం సొరంగ మార్గం పనులను పరిశీలించారు. అనంతరం అధికారులతో సమావేశమై పనుల పురోగతి వివరాలను సమీక్షించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ 20 నెలల్లో సొరంగ నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం తీసుకుందని, ముగింపు దశలో ఉన్న ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో వచ్చే 5 సంవత్సరాలలో పూర్తి చేయాలని నిర్ణయించామన్నారు. కాగా శ్రీశైలం ప్రాజెక్టులో నీరు డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పటికీ టన్నల్ ద్వారా నాగర్ కర్నూల్, నల్గొండ జిల్లాలకు సాగు, త్రాగునీరు అందుతాయని తెలిపారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న నక్కలగండి, ఉదయ సముద్రం, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో నెల నెలా నిధులు కేటాయించి పూర్తి చేస్తామని భట్టి విక్రమార్క తెలిపారు.
ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి రోజు. ప్రపంచంలోనే అతిపెద్ద టన్నెల్గా ఉన్నటువంటి ఈ SLBC టన్నెల్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో మొదలు పెట్టుకొని త్వరితగతిన పూర్తి చేసుకొని నల్గొండ జిల్లా, అట్లాగే ఇప్పుడున్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తంగా 4 లక్షల ఎకరాలకి గ్రావిటీ ద్వారా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు. గత 10 సంవత్సరాలుగా కేవలం ఓ 10 కిలోమీటర్లు చేపించి ఉండి ఉంటే నీళ్ళు వచ్చేవి. ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి కేవలం అసలు విభజన జరిగిన తర్వాత వెంటనే పని కంప్లీట్ చేసి ఉంటే కేవలం 1000 నుంచి 1500 కోట్లతో అయిపోయింది. ఆలస్యం చేయటం వల్ల ఇవాళ పెరిగి అది ఇప్పుడు 4000 కోట్ల చిల్లర దాటి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పైన కూడా భారం పడింది.